బాపూజీ నగర్ మెయిన్ రోడ్లోని సిద్ధు టెంట్ హౌస్ దగ్గర మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించిన బీఆర్ఎస్ అర్బన్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి గబ్బెట శ్రీనివాస్. ఈ రోజు మెయిన్ రోడ్ బాపూజీ నగర్లోని సిద్ధు టెంట్ హౌస్ దగ్గర బీఆర్ఎస్ అర్బన్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి గబ్బెట శ్రీనివాస్ ఆధ్వర్యంలో మినీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ విచ్చేసి పాస్టర్ జాషువా ప్రార్థన చేసి దైవ సందేశం చేసిన తర్వాత కేక్ కట్ చేసి అనంతరం మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభు జన్మదినాన్ని చాలా గొప్పగా ప్రపంచంలో జరుపుకోవటం, అలాగే యేసు మార్గంలో ప్రపంచ మానవాళికి రక్షణ, సమాధానం, ప్రేమ, సంతోషం అని యేసుక్రీస్తు చెప్పిన మాటలు నేనే జీవము, నేనే సత్యము, నేనే మార్గము అనే మాటలు ఎంతో స్ఫూర్తిదాయకం అని, అలాగే క్రైస్తవ కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ శంకు నరసింహరావు, బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్, షిరుమల్ల దశరథం, గబ్బెట కరుణ్, నలభై ఏడవ డివిజన్ అధ్యక్షులు దువ్వా కనకరాజు, అరవై రెండవ డివిజన్ అధ్యక్షులు పాలడుగుల శివకుమార్, సుంచు కృష్ణ, కాటాపురం రాజు, పాలడుగుల రామస్వామి, సుంచు అశోక్, ఎండి హుసేన్, దువ్వా నరేష్, బొల్లికొండ యాదగిరి, ఎండి సోని, ఎస్కే మహమూద్, అయ్యాల దానం, ఇమ్మడి రవి, సిరిపాక కుమార్, ఎండి నయీం, జుబేర్, రామగిరి రామచందర్, విజయ్, సారంగపాణి, గబ్బెట ఎల్లేష్, ఉపేందర్, మంద రాజేష్ కుమార్, మండల సుబ్బు, పాస్టర్ మందా కుమార్, ఎనుగందుల సురేష్, బండి విజయ్, బరబరి కుమార్, కక్కిరాజు, సిమియోను, మాలోతి కిషన్ తదితరులు పాల్గొన్నారు.
నిజంగా చాలా సంతోషం. ప్రపంచవ్యాప్తంగా నెల రోజుల నుంచి మరి క్రిస్మస్ సందర్భంగా అనేక వేడుకలు నిర్వహిస్తున్న ఈ శుభ సందర్భంలో మరి ఈ నగరానికి ముఖద్వారమైనటువంటి కాజీపేట ప్రాంతంలో కూడా మరి గబ్బేట శ్రీను గారు వారి కుటుంబ ఆధ్వర్యంలో మరి ఈ వేడుకలు నిర్వహించుకోవడం, అందులో పాల్పంచుకోవటం నిజంగా కూడా సంతోషదాయకంగా ఉంది. మరి ఈరోజు అన్ని మతాల వారిని సమదృష్టితోని మరి పండుగల సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు క్రిస్మస్ సందర్భంగా మరి ఫీస్ట్ ఏర్పాటు చేసుకున్నది. ఇంతకు సోదరులు రమేష్ గారు చెప్పినట్టు మనం ఘనంగా మరి ప్రతి నియోజకవర్గంలో ఒక ఒక ఫీస్ట్ ఏర్పాటు చేయాలంటే మనం మూడు ప్రాంతాలలో చేసుకున్నది, కాజీపేట, హన్మకొండ, వరంగల్. అదేవిధంగా మరి రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందులు, బతుకమ్మ సందర్భంగా పేదలకు మరి మహిళలకు బతుకమ్మ చీరలు, ఈ తీరుగా అన్ని పండుగలను కూడా కేసీఆర్ ఎంతో సంతోషంగా అందరూ పేదవాళ్ళు ఉండాలని చెప్పి, పేదవాళ్ళు అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మరి వారికి ప- పర్వదినాన అన్ని అనేక కార్యక్రమాలు చేస్తుంటే మరి గత సంవత్సరం నుంచి ఏ పండుగ వచ్చినా కూడా మరి పేదవాళ్ళ ముఖాలలో సంతోషం లేకుంటున్నది. ఏదేమైనప్పటికీ కూడా ప్రపంచ శాంతి కోసం అందరూ కూడా ప్రేమ, శాంతి, సమాధానం కోసము బైబిల్లో ఉన్నటువంటి అనేక మరి ఆ, సూక్తులను సోదరులు దానం మరి దానం గారు, అదేవిధంగా పాస్టర్ జాషువా గారు కూడా మరి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి అందరు కూడా మత సామరస్యానికి ప్రతీక అయినటువంటి ఈ పండుగలను మనం అందరం కూడా కలిపి చేసుకోవడం చాలా సంతోషం. మరి అందరం కూడా ఇదే ఆ, సాంప్రదాయాన్ని కొనసాగించే విధంగా చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.